విహారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరాం. సాయి గురుకులం కార్యక్రమానికి స్వాగతం. baba తన భక్తులు ఎప్పుడూ కూడా బాధ్యతను ఎరిగి ఉండాలని చెప్పి చెప్తారు. ఎందుకంటే బాధ్యతారాహిత్యంగా ఉండడం అనేటువంటిది బాబాకు అస్సలు ఇష్టం ఉండదు. అంతేకాదు, పనిని ఒప్పుకొని తప్పించుకునేటువంటి వారి పట్ల baba చాలా అసహనంతో ఉంటారు. అసలు బాబాకు అది నచ్చదు. అందుకనే భక్తలీలామృతంలో చందోర్కర్కు అద్భుతమైనటువంటి విషయాలను చెప్తారు. అంటే మనం ఒక బాధ్యత తీసుకుంటే దాన్ని పరిపూర్ణంగా నిర్వర్తిస్తామా లేదా, ఆ నువ్వు పరిపూర్ణంగా ఆ బాధ్యతను నిర్వర్తిస్తేనే దానిని నువ్వు తలకెత్తుకో. నానా, మనం ఒక పని చేసుకు చేద్దామని చెప్పి ఒప్పుకున్న తర్వాత దాని పట్ల నిర్లిప్తతతోటి, లేదు మొహమాటానికి ఆ పని ఒప్పుకొని ఆ పనిని అసంపూర్తిగా చేయడం అనేటువంటిది సరైనటువంటిది కాదు. మనం అసంపూర్తిగా చేసినటువంటి పని అది కూడా ఒక రుణంలా మారుతుంది. అటువంటి రుణాలను మనం పోగు చేసుకోకూడదు. ఎప్పుడైతే మనకు ఒక పనిని మనం పరిపూర్ణంగా బాధ్యతతో స్వీకరించి చేస్తామో, దాన్ని పరిపూర్ణంగా దాన్ని చేస్తామో అప్పుడు మాత్రమే దాన్ని చేయాలని చెప్పి చాలామందిని మనం చూస్తూ ఉంటాం. ఏదైనా కొత్త ప్రాజెక్టు లేకపోతే ఆధ్యాత్మిక మార్గంలో ఒక కొత్త ఏదైనా దాన్ని ప్రారంభిస్తామన్నప్పుడు ఆరంభంలో శూరత్వాన్ని చూపెడతారు. చూపెట్టి తర్వాత మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా రకరకాలైనటువంటి సాకులు చెప్పి బాధ్యతల నుంచి తప్పుకుంటారు. అవి ఎంత సిల్లిగా ఉంటాయంటే వారు చెప్పేటువంటి సాకులు, నేను నా నిర్ణయం చెప్పినప్పుడు దాన్ని అందరూ అంగీకరించలేదు, నా నిర్ణయాన్ని గౌరవించినప్పుడు నేను ఎందుకు అక్కడ ఉండాలి? నిజానికి కారణం అది కాదు, అతనికి వేరే వ్యక్తిగతమైనటువంటి పనులున్నాయి, ఏదో ఒక అసంబద్ధమైనటువంటి విషయాన్ని ప్రస్తావిస్తాడు, అది అసంబద్ధమైనటువంటిది అని చెప్పి మిగతా వాళ్ళకి తెలుసు, అందుకని దాన్ని నిరాకరిస్తారు. ఇదే సాకుగా అక్కడి నుంచి తప్పుకుంటారు. చాలా వ్యవస్థల్లో ఉన్నటువంటిది ఇదే. చాలా సందర్భాల్లో కుటుంబ విషయాల్లో కూడా మనం కుటుంబ సభ్యులకు చాలా హామీలు ఇస్తూ ఉంటాం. తర్వాత నీ ప్రవర్తన సరిగ్గా లేదు, నువ్వు నేను చెప్పినట్టు లేవు, అందుకని నేను ఆ పని చేయలేను. మనము ఒక బాధ్యత తలకెత్తుకునేటప్పుడు ఒకటికి నాలుగు సార్లు మనం ఆలోచించాలి. ఒకరికి మనం ఒక పని గురించి మాట ఇచ్చేటప్పుడు ఖచ్చితంగా అది మన వల్ల సాధ్యమా కాదా అనేటువంటిది తప్పకుండా చూసుకోవాలి. ఎందుకంటే నానాసాహెబ్ చందోర్కర్కే ఈ అనుభవం కలిగింది కదా. ఇదంతా కూడా చందోర్కర్కి చెప్తున్నటువంటి అద్భుతమైనటువంటి జీవన పాఠాలు baba భక్తలీలామృతంలో. చందోర్కరు కోపర్గావ్లో ఉన్నటువంటి దత్తస్వామి మందిరం వద్ద గోదావరిలో దిగడానికి కావలసినటువంటి మెట్లను కట్టిస్తా అని చెప్పి ఒప్పుకున్నాడు. ఆ మెట్లను కట్టిస్తానని ఒప్పుకుని చాలా రోజులైన తర్వాత కూడా అది ఆ నిర్మాణం చేపట్టలేదు. ఒకసారి తన సడ్డకునితో పాటు షిరిడీకి వస్తున్నప్పుడు దత్తమందిరం దర్శనం లేకుండానే వేరే దారి వెంట వెళ్ళి గోదావరిలోకి దిగుతాడు. ఎందుకంటే అక్కడ మాట ఇచ్చాడు, బాధ్యత తీసుకున్నాడు, ఆ బాధ్యతను నిర్వర్తించలేదు. అందుకని ఆ బాధ్యతను పరిపూర్ణం చేయలేదు కాబట్టి తను ఆ పూజారికి కనిపించడానికి సంకోచించాడు. నిజానికి నానాసాహెబ్ చందోర్కర్కు ఆ నిర్మి ఆ మెట్లు నిర్మించడం అనేటువంటిది పెద్ద సమస్య కాదు, ధనం కానీ ఇతరత్ర ఏది. కానీ బాధ్యతల్లో మునిగి ఉండడం వల్ల, రకరకాలైనటువంటి ప్రభుత్వ కార్యాలయానికి సంబంధించిన వ్యవహారాల్లో ఉండడం వల్ల దాన్ని నిర్మించలేకపోయాడు, ఆ మాట నిలబెట్టుకోలేకపోయాడు. కానీ అందరిలాగానే అక్కడి నుంచి తప్పించుకొని ఇంకొక మార్గంలో గోదావరిలో స్నానం చేసి దత్తస్వామి దర్శనం లేకుండానే షిరిడీకి వెళ్తారు కదా. ఆ విషయాన్ని బాబా ప్రస్తావిస్తాడు. నానా, నీ సడ్డకుడు దత్తభక్తుడు కదా, దత్తస్వామి దర్శనం లేకుండా షిరిడీకి అతన్ని ఎలా తీసుకొస్తావు, ఏం జరిగిందో చెప్పు అని అంటే అంతా చెప్తాడు. చెప్తే ఆ అడ్డదారిలో వెళ్తే ముళ్ళు గుచ్చుకుంది అంటే దత్తుడు కాబట్టి ముళ్ళుతో పోనిచ్చాడు, నేనైతేనా అంటాడు. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మనము ఇచ్చినటువంటి మాట, ఎత్తుకున్నటువంటి బాధ్యత దాన్ని పరిపూర్ణం చేయకపోతే ఖచ్చితంగా సద్గురువుకు మన పట్ల అసహనం కలుగుతుంది. బాబాకు నచ్చినటువంటి విషయం ఏమిటంటే, ఏదైనా పని ఒప్పుకున్నప్పుడు దాన్ని మధ్యలో వదిలేస్తే అస్సలు నచ్చదు. కానీ చాలామంది బాబా మార్గంలో కూడా, నేను గతంలో కూడా ఒక విషయాన్ని చెప్పాను, సాయి టీవీకి సంబంధించి అనేక మంది ప్రారంభంలో మనం ఇది చేసేద్దాం, ఇదెంత అదంతా ఇదెంత అని చెప్పి అనేక మంది ఆరంభ శూరత్వాన్ని చూపెట్టారు. కానీ చివరంత వరకు ఎవరు లేరు. ఎందుకంటే ఇది సామాన్యమైనటువంటి బాధ్యత కాదు కదా. ప్రతిరోజు కూడా ఇందులో కష్టాలు ఉంటాయి, బాధలు ఉంటాయి, సాధక బాధకాలు ఉంటాయి. ఈరోజంటే సోషల్ మీడియా విస్తృతంగా వచ్చింది కాబట్టి అనేక ప్లాట్ఫామ్స్ మనకు ఉన్నాయి. కానీ ఆ రోజుల్లో పదేళ్ల క్రితము ఇంత విస్తృతమైనటువంటి సోషల్ మీడియా లేదు. ఒక టీవీ ప్లాట్ఫామ్ మాత్రమే ఉంది. ఆ రోజుల్లో ఎంత కష్టమో ఎంత నష్టమో అది మాకు తెలుసు. ఆయనకిచ్చినటువంటి మాట ప్రకారం బాధ్యతల నుంచి తప్పించుకునేటువంటి ప్రయత్నం చేయలేదు కాబట్టి బాబా ఈరోజు ఈ స్థితిలోకి సాయి టీవీని తీసుకురాగలిగాడు. అంటే బాబా చెప్పినట్టు ఒప్పుకున్నటువంటి బాధ్యతను ప్రేమతోటి, అదేవిధంగా కమిట్మెంట్ తోటి చివరంత వరకు ఎవరైతే చేస్తారో అటువంటి వారు మాత్రమే ధన్యులు అనేటువంటి విషయాన్ని బాబా చందోర్కర్కి ఈ సందర్భంగా తెలియజేశారు. ఇక్కడ ఒక మరొక చిట్కా చెప్పారు baba, అది అందరూ గుర్తుంచుకోవాల్సినటువంటిది. ఏమిటంటే, నువ్వు పరిపూర్ణమైనటువంటి ఆత్మవిశ్వాసంతో పనిని పూర్తి చేయి, అది తప్పకుండా పూర్తవుతుంది. పని పూర్తయిన తర్వాత ఆ విజయానికి నేనే కారణం, ఆ శక్తి సామర్థ్యాలు నాలోనే ఉన్నాయి అనేటువంటి గర్వాహంకారాలకు పోయావనుకో, నువ్వు చేసినటువంటి పని ఏమాత్రం కూడా నీకు అది ఫలితాన్ని ఇవ్వదు. అంతేకాదు, ఎప్పుడైతే ఇది నా వల్లనే జరిగింది అనేటువంటి దాన్ని నువ్వు నీ మనసుకు ఎక్కించుకుంటే ఖచ్చితంగా ఏదైతే రాకూడదనుకుంటావో గర్వము అహంకారము అవి నిన్ను ఆవరించి వేస్తాయి. ఎందుకంటే చాలా చోట్ల చూస్తూ ఉంటాం, ఒక మందిరం నిర్మించిన, ఒక వ్యవస్థ ఏర్పాటు చేసిన, ఆ వ్యవస్థ ఏర్పాటు చేసినటువంటి వ్యక్తులు కొంత గర్వాహంకారంతో ఉంటారు. ఇది మేము మాత్రమే చేయగలిగాం, ఇక్కడ మేము చేస్తేనే ఇంత వైభవంగా జరుగుతుంది. ఇది చాలా వ్యవస్థల్లో మనం చూస్తాం. కానీ నాలాంటి వాడు విశ్వసించేటువంటిది ఏమిటంటే, మనం సద్గురువు చేతిలో కీలు బొమ్మల్లాంటి వాళ్ళం. ఆయన ఎలా ఆడిస్తే అలా మనం ఆడాలి తప్ప సూత్రధారి ఆయన, పాత్రధారులం మనము. అందుకనే హేమాడ్ పంతు లాంటి వారికి ఇంత కూడా గర్వాహంకారం అంటకుండా ఎంత జాగ్రత్తగా చూసుకున్నారో తెలుసా? హేమాడ్ పంతు సచ్చరిత రచనంతా కూడా పూర్తయింది. అయిన తర్వాత ఇక చివరి అధ్యాయం రాయాలనుకుంటాడు. ఆ చివరి అధ్యాయం కూడా అవతర్ణిక. ఆ అవతర్ణిక పూర్తి చేశారా చేయలేదా ఆ పేపర్లు ఎక్కడా దొరకలేదు. కానీ baba సచ్చరిత అనేటువంటి అద్వితీయమైనటువంటి గ్రంథము అది పుస్తక రూపంలో బయటికి రాకముందే హేమాడ్ పంతుని తీసుకెళ్ళిపోయాడు. ఎందుకంటే అందరూ మనుషులే కదా. శ్రీ సాయి సచ్చరిత అనేటువంటి గ్రంథము రామాయణము, భాగవతము, గురుచరిత్ర ఇటువంటి ఇత్యాది పవిత్రమైనటువంటి గ్రంథాలలో అది ఒకటి కాబోతుంది. ఒకవేళ హేమాడ్ పంతు గ్రంథస్థం అయిన తర్వాత ఇంకొన్ని రోజులు ఉండి ఉంటే మనుషులు కదా, ఎవరికైనా గర్వాహంకారాలు తలకెత్తవచ్చు. అందుకనే హేమాడ్ పంతును సచ్చరిత గ్రంథస్థ రూపంలోకి రాకముందే అన్ని అధ్యాయాలు రాసి ప్రింటింగ్ ప్రెస్కి పంపించేశాడు. అంతకుముందు సాయిలీలా మాసపత్రికలో ధారావాహికగా వచ్చింది, కానీ ఒక గ్రంథరాజ్యంగా అది వచ్చేటువంటి తరుణంలో ఈ బిడ్డకు ఇక గర్వాహంకారాలు అంటకూడదు అని చెప్పి ఆ కర్తవ్యం పూర్తి కాగానే, ఎందుకంటే దానికోసం హేమాడ్ పంత్ తన ప్రాణాన్ని పెట్టాడు, ప్రాణప్రదంగా ఆ రచనను ప్రేమించాడు.
సద్గురువు ఇచ్చినటువంటి బాధ్యతలను శక్తి వంచన లేకుండా సచ్చరిత పైన పెట్టగలిగాడు. ఎక్కడా కూడా నేను అనేటువంటిది ఆ రచనలో లేదు. చెప్పలేం, గ్రంథం వచ్చిన తర్వాత ఆ గ్రంథాన్ని పారాయణ చేసేటువంటి వారు, ఆ గ్రంథం బహుళ ప్రాచుర్యంలోకి వచ్చిన తర్వాత హేమాడ్ పంతుకు కూడా ఏమైనా గర్వహంకారాలు అంటవచ్చు. అందుకనే బాబా అవేవీ కూడా హేమాడ్ పంతు మనస్సుకు ఆలోచనలకు అంటకుండా మన నుంచి దూరంగా తీసుకెళ్ళిపోయాడు. బాబా పట్ల అంకిత భక్తి ఉండి అనేక కార్యాలను దిగ్విజయంగా చేసినటువంటి వాళ్ళను బాబా వారికి ఆ గర్వాహంకారాలు అంటకుండానే ఇక్కడి నుండి తీసుకెళ్ళిపోయారు తెలుసా. బాపుసాహెబ్ బూటి పెద్ద భవనాన్ని నిర్మించుకొని షిరిడీలో ఉండాలనుకున్నాడు, కానీ తను నిర్మించుకున్నటువంటి భవనం బాబాకు దారాదత్తం చేశాడు. కాకాసాహెబ్ దీక్షిత్ అనన్య గురుభక్తికి ఆయన ప్రతీక. తన యావదాస్తిని సంస్థానానికి వీళ్ళు రూపంలో రాసేశారు. షిరిడీలో ఉన్నటువంటి వాడాను, ఆ పక్కనున్నటువంటి స్థలాన్ని అంతా రాసేశాడు. నేను రాశాను, నేను ఇచ్చాననేటువంటి గర్వహంకారం ఏ రోజు కూడా తలకెక్కకుండా ఉన్నాడు. భవిష్యత్తులో ఏమైనా తలకెక్కుతుందేమో అని చెప్పి బాబా విమానంలో తీసుకెళ్ళిపోయాడు. నానాసాహెబ్ చందోర్కర్ కూడా అంతే. బాబా మహాసమాధి తర్వాత కొద్ది కాలమే వారు కూడా జీవించినటువంటి సమయం. నానావళి లాంటి వారిని, ఇటువంటి వాళ్ళందరినీ కూడా అత్యంత త్వరితగతిన బాబా తన ధామానికి చేర్చుకున్నారు. అంటే తన భక్తులకు గర్వాహంకారాలు అంటకుండా ఏ విధంగా చూసుకుంటారు. ఎవరమైతే వారి సేవా మార్గంలో ఉన్నటువంటి వాళ్ళము ప్రతిరోజు కోరుకోవాల్సింది ఏంటంటే, బాబా నువ్వు ఇది నాకు ఇచ్చినటువంటి బాధ్యత, ఆ బాధ్యతను మాత్రమే నేను నిర్వర్తిస్తున్నాను. ఇందులో వచ్చి వచ్చేటువంటి జయాలు అపజయాలు, కీర్తి అపకీర్తి, ఇన్ దీంతో నాకే సంబంధము లేదు. కేవలం శక్తి వంచన లేకుండా నేను ఆ పని చేయడమే తప్ప ఇతరత్రా నేను ఏది దేన్ని కూడా ఏ ఫలితాన్ని కూడా నాకు నేను ఆపాదించుకోననేటువంటి దాన్ని ఖచ్చితంగా మనం ఓ ప్రతిజ్ఞ చేసుకోవాలి. మీరందరూ చూస్తున్నారు, ఈరోజు సాయి గురుకులం ఇంత అద్భుతంగా నడుస్తుంది, సాయి టీవీ ఎంతోమందికి స్వాంతననిస్తుంది. కానీ ఎప్పుడూ కూడా ఇది మేము మేము చేయడం వల్ల అనేటువంటి దాన్ని ఎప్పుడూ మేము ఎక్కడా ప్రస్తావించము. ఏ క్షణాన అది మా మనసులోకి రాదు, కలలో కూడా అటువంటి భావన రాకుండా సద్గురువు చేయగలిగాడు. ఎలా వస్తుంది ఇటువంటి మనోబుద్ధి? ఎలా వస్తుందంటే, మనం చేసేటువంటి కార్యం ఇది మనది కాదు అనుకున్నప్పుడు ఇందులో వచ్చేటువంటి విజయాలు అపజయాలు ఏవి కూడా మనల్ని అంటవు. జయాలు మురిపించవు, అపజయాలు కృంగింపజేయవు. ఎందుకంటే సాయి టీవీ ద్వారా అనేక కార్యక్రమాలు మనం చేస్తూ ఉన్నాం. ఈ సంవత్సరంలోనే అనేక అద్భుతమైనటువంటి కార్యక్రమాలు జనవరి నుంచి ఇప్పటి వరకు చేస్తున్నప్పుడు అన్నింటిలో విజయాలే, అన్నింటికీ ప్రశంసలే. అయినా సరే ఎప్పుడూ కూడా వెనుదిరిగి చూసుకోలేదు. వెనుదిరిగి చూసుకుంటే మనకు బాబా మార్గంలో విజయాలు కనిపిస్తాయి.
ఆ విజయాలను చూసుకొని అక్కడే మురిసిపోతే అక్కడే ఆగిపోతాం, ఇంకో కార్యక్రమానికి మనం వెళ్ళలేం. అందుకనే ఎప్పుడూ కూడా ఒక ఏదో ఒక కార్యక్రమంతో అందులో నిమగ్నమై ఉండాలి. నిమగ్నమై ఉన్నప్పుడు మన మనస్సు ఎంత ఆహ్లాదంగా ఉంటుందంటే, ఇప్పుడు మే పంతొమ్మిది సచ్చరిత జయంతి ఉత్సవం వస్తుంది. పత్తినారాయణరావు గారి పుస్తకము ఆవిష్కృతమైనటువంటి రోజు కదా మే పంతొమ్మిది. నాకు నెల రోజుల ముందు నుంచే ఈ ఆలోచన ఇదంతా కూడా, ఏం చేద్దాం, ఎలా చేద్దాం, ఎంత అద్భుతంగా సచ్చరితను ప్రజెంట్ చేద్దాం. ఎప్పుడూ కూడా మనం సద్గురువు యొక్క కార్యంలో తనమునుకలై ఉంటాము. మాలాంటి వారు ఆ కార్యాన్ని ముందుకు తీసుకెళ్లడంలో మనస్సు, తనువు, ఆలోచనలు అందులో పెడతాం. మీకు కూడా అవకాశం ఉంది. మే పంతొమ్మిదికి ఏం చేయబోతున్నారు, ఏం చేస్తున్నారు? మే పంతొమ్మిది రోజు నేను సాయి టీవీలో సచ్చరిత ఉత్సవం ద్వారా నేను ఏం ఆస్వాదించబోతున్నాను, ఈ ఆసక్తి కూడా మీకు ఉండాలి. ఆ ఆసక్తిని ప్రతిరోజు గుర్తు తెచ్చుకోండి. మీకు మే పంతొమ్మిది ఎలా వస్తుందో, దాదాపు నెల రోజులు కదా ఇంకా సమయం, నెల రోజుల సమయం ఎలా గడుస్తుందో ఒకసారి చూడండి. చాలామంది అడుగుతూ ఉంటారు, సార్ ఇన్ని కార్యక్రమాలు ఎలా చేయగలుగుతున్నారు? మన మేడం గారికి బాగాలేనప్పుడు అడిగారు, సార్ ఒకవైపు ఏమో హాస్పిటలు, మరొక వైపు ఏమో సాయి టీవీ, ఇక్కడ ఇంత సీరియస్గా ఉంటే సాయి టీవీలో ఏ కార్యక్రమము ఆగలేదు, అది ఎలా సాధ్యము అని చెప్పి. మనము బాధ్యతతో మెలగాలే కానీ బాబా అన్నింటినీ చక్కబెట్టిస్తాడు. ఇది నా అనుభవం. బాబా నానాసాహెబ్కు చెప్పినట్టు మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, నువ్వు ఎత్తుకున్నటువంటి పనిని బాధ్యతతో చెయ్యి, ఆ పని పట్ల ప్రేమను కలిగి ఉండు అనేటువంటి దాన్ని గనక మనం అలవర్చుకుంటే ఖచ్చితంగా మన జీవితంలో కూడా అద్భుతమైనటువంటి వాటిని చూస్తాం. కష్టంలో దుఃఖంలో కూడా ఆనందాన్ని చూడాలని చెప్పి ఎప్పుడు నేను చెప్తూ ఉంటాను కదా. నేను అది వ్యక్తిగతంగా నేను అనుభవించి ఉన్నాను. ఎంత కష్టం ఉన్నా ఎంత అది ఉన్నా సరే ఒక్కసారి మనస్సు ఈ పని వైపు, బాబా పని వైపు మళ్ళితే ఆ దుఃఖం, ఆ బాధ అసలు ఏమాత్రం కూడా మనసును ఇబ్బంది పెట్టదు, ఆలోచనను ప్రభావితం చెయ్యదు, నిర్ణయాలను మార్చదు. అలా ఉంటుంది బాబా యొక్క సాంగత్యం. ఇంకో విషయాన్ని చెప్తాడు ఇక్కడ, నానా నువ్వు ఎవరికైనా ఏ పని చేయడానికైనా సరే వాగ్దానం చేసావనుకో, అది పూర్తి చేయడానికి ఎటువంటి సంకోచము దాని గురించి చెయ్యకు. ఒకటి గుర్తుపెట్టుకో నానా, నువ్వు ఎత్తుకున్నటువంటి కార్యంలో ఎక్కడా కూడా అసంతృప్తి, అయిష్టము, అసహనము ఎక్కడా కూడా అవి బయటపడకుండా చూసుకో, అవి నిన్ను ఆవరించకుండా చూసుకో. ఇవి ఇవి ఆవరించాయనుకో నువ్వు ఎత్తుకున్నటువంటి కార్యాన్ని నువ్వు పూర్తి చేయలేవు. ఈ వాస్తవాన్ని ఎప్పుడూ గుర్తుపెట్టుకో నానా. అప్పుడే నువ్వు వాగ్దానం చేసినట్టు ఇతరులకు నువ్వు మేలు చేయగలుగుతావు అని చెప్పి.
నానాసాహెబ్కు ఒకానొక సందర్భంలో ఇటువంటి పరిస్థితే వస్తుంది. నానాసాహెబు ప్రభుత్వాధికారిగా ఒప్పుకుంటాడు. ఆ రోజుల్లో కలరా లాంటి వ్యాధులకు టీకాలు రాలేదు, అప్పుడప్పుడే వచ్చాయి. ఆ టీకాలను జనమందరికీ వేయించేటువంటి బాధ్యతను తీసుకున్నాడు. కానీ జనం ఎవరు ముందుకు రావట్లేదు. టీకాలు వేసుకుంటే జ్వరం వస్తుందని, ఎలర్జీస్ వస్తాయని రకరకాలైనటువంటి ప్రచారాలు ఆ రోజు వ్యాప్తి చెందాయి. దానికి అధికారులు చెప్పినటువంటిది ఏంటంటే, ముందుగా ఎవరైతే బాధ్యత తీసుకున్నారో వాళ్ళు వేసుకోండి, అప్పుడు ప్రజల్లో విశ్వాసం కలుగుతుంది అని చెప్పి. నానాసాహెబ్కు భయం వేసింది. వచ్చి baba పాదాల దగ్గర కూర్చుంటాడు. baba చెప్తాడు, నానా నేను చెప్తున్నాను, నువ్వు బాధ్యత ఎత్తుకున్నావు, వాగ్దానం చేశావు జనానికి టీకాలు వేయిస్తా అని చెప్పి, నువ్వేం సంకోచించకు, నన్ను గుర్తుపెట్టుకో, నువ్వు టీకా వేసుకునేటప్పుడు నీకేమీ కాదు అంటాడు. వెళ్ళి టీకా వేయించుకుంటాడు. baba చెప్పినట్టు ఏమీ కాదు నానాసాహెబ్కు. ఆ తర్వాత జనం స్వచ్ఛందంగా వచ్చి టీకాలు వేయించుకుంటారు. ఇక్కడ baba చేసేటువంటి మార్గదర్శనం ఏంటంటే, నువ్వు ఏదైనా ఒకదాన్ని ఆచరించండి అని చెప్పి చెప్పే ముందు నువ్వు దాన్ని ఆచరించావా లేదా అనేటువంటి దాన్ని నూటికి నూరు శాతం నువ్వు ఆచరించి అక్కడ చూపెట్టాలి. అది ప్రాక్టికల్గా అందరి ముందు దాన్ని నువ్వు రుజువు చేసుకోవాలి. అప్పుడే నువ్వు చెప్పినటువంటి దాన్ని, నువ్వు ప్రతిపాదించినటువంటి దానికి జనం నీతో పాటు కలిసి నడుస్తారు. ఇది ఎంత అద్భుతమైనటువంటి జీవన పాఠం. ఇది ఒక్క నానాసాహెబ్కే కాదు, అన్ని ప్రొఫెషన్స్లో ఉన్నటువంటి మనందరికీ కూడా. మనం మన కింది వారిని ఒక మాట అనే ముందు నీలో ఆ సామర్థ్యం ఉందా లేదా, ఎందుకు చేయలేదు పని, ఎందుకు కాలేదు పని అని చెప్పి నువ్వు అడుగుతున్నావు. అడిగినప్పుడు వాడి ముందు నువ్వు చేసి చూపెట్టి ఈ పనికి ఇంత తాత్సారమా అనేటువంటి మాట నువ్వు అప్పుడు అనేటువంటి హక్కు నీకు వస్తుంది. అంతే తప్ప నువ్వెప్పుడూ కూడా నీ కింది వాడిపైన అజమాయిషీ చేయాలంటే నీలో సామర్థ్యం ఉండాలి. baba ఇక్కడ ఒక అద్భుతమైనటువంటి సూత్రాన్ని చెప్తారు. ఎవరైతే ఇతరులకు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని నిలబెట్టుకుంటారు వారి చెంత ఎప్పుడు భగవంతుడు ఉంటాడు. ఎవరైతే వాగ్దానాన్ని నిలబెట్టుకోరో వారి వద్ద భగవంతుడు ఉండరు. ఎందుకంటే భగవంతునికి ఎవరు ఇష్టమంటే ఇచ్చిన మాటను నిలబెట్టుకున్నటువంటి వారు, భగవంతుడు చెప్పినట్టు నడుచుకొని జీవించేటువంటి వారు, వీరు మాత్రమే భగవంతునికి ఇష్టం. ఇతరత్ర ఎవరు కూడా ఇష్టం లేదు. బంగారు సింహాసనం చేయించినంత మాత్రాన ఆయన అంటే ఇష్టం అని చెప్పి మనం అనుకోకూడదు. బంగారు కిరీటం చేయిస్తే మనల్ని బాగా ఇష్టపడుతున్నారని చెప్పి మనం అనుకోకూడదు. ఆయన చెప్పినట్టు మన జీవితాన్ని మలుచుకున్నటువంటి వారంటేనే వారికి ఇష్టం. అందుకనే నానాసాహెబ్ చెప్తూ ఉన్నాడు, నానా నువ్వు అత్యాశగా ఉండాలనుకుంటే ఉండు, కానీ ఎవరి పట్ల అత్యాశగా ఉండాలో తెలుసా? భగవంతుని పట్ల అత్యాశగా ఉండు.
అంతే తప్ప లౌకిక విషయాల పట్ల అత్యాశ పనికిరాదు. భగవంత్ లౌకిక విషయాల పట్ల నువ్వు అత్యాశగా ఉంటే దాన్ని సాధించడానికి నువ్వు ఎంత ప్రయత్నం చేస్తావో, ఎంత ప్రయత్నం చేసినా దూరం జరుగుతుంది. కానీ భగవంతుడి సాన్నిధ్యం కోసం, సహచర్యం కోసం అత్యాశ పడతావు కదా, అత్యంత సునాయాసంగా నువ్వు పడ్డటువంటి అత్యాశ సాకారమవుతుంది అని అంటారు. గొప్ప విషయం ఇది. మనము ప్రతి ఒక్కరిలో కూడా ఈ లక్షణాలు అన్నీ ఉంటాయి. అత్యాశ ఉంటుంది, అసహనం ఉంటుంది, కోరిక ఉంటుంది. ఇవన్నీ లేనటువంటి మనిషి ఎవరు ఉండరు. వీటన్నింటినీ కూడా నువ్వు భగవంతుని వైపు వాటిని మళ్లించగలిగితే నీ జీవితం చాలా బాగా ఉంటుంది. చాలామందికి కోపం వస్తుంది. కోపాన్ని ఎవరి వైపు ఎవరిపైన చూపెట్టాలి? బాబా ఒక అద్భుతమైనటువంటి విషయం చెప్తాడు. నానా, నీ కోపం వచ్చిందనుకో, ఏ ఎవరి వైపు అది మళ్లించాలో తెలుసా? నిత్య జీవితంలో నువ్వు అనైతికమైనటువంటి ఆలోచనలు చేస్తావే, లేకపోతే నిత్య జీవితంలో నువ్వు అనవసరమైనటువంటి పనులు చేస్తావే, వాటి వైపు మళ్లించేసే నీ కోపాన్ని, వాటిపైన చూపెట్టు నీ కోపాన్ని. చూపెడితే అవి పారిపోతాయి అక్కడి నుండి. కాబట్టి నువ్వు ఎవరిపైన కోపగించుకోవాలి? స్నేహితులపైన, బంధువులపైన, లేకపోతే నీ యొక్క విధిపైన నువ్వు కోపగించుకోకూడదు. నీపై నువ్వు కూడా కోపగించుకోకూడదు. నీలో ఉన్నటువంటి నిజాయితీ లేనటువంటి పనుల పట్ల, నువ్వు చేసేటువంటి దుష్కర్మల పట్ల, వాటి పట్ల కోపంగా ఉండు నువ్వు. దాంతో అవి పారిపోతాయి. అప్పుడు నువ్వు ప్రశాంతంగా ఉంటావు. నానా, నీకు మోహము కామము పైన వాంఛ ఉంటే మోక్షాన్ని కోరుకో. అదేవిధంగా నీకు ద్వేషము అసహనం ఉంటే నీవు చేసేటువంటి మలినమైనటువంటి పనులపైన, మలినమైనటువంటి ఆలోచనల వైపు వాటిని పంపించేసేయి. వాటిని ద్వేషించమని చెప్పు, వాటిని అసహించుకోమని చెప్పు, వాటి వైపు మల్ మరల్చేసే నీకున్నటువంటి ద్వేషాన్ని, అసహనాన్ని నువ్వు చేసేటువంటి మలినమైనటువంటి ఆలోచనలు పనుల వైపు మళ్లించేసేయి. ఇంకొకటి, ఎవరికైనా పరస్పర ప్రేమను మనం కోరుకుంటాం ఎవరమైనా. ఆ పరస్పరమైన ప్రేమ కోసం నీ ప్రేమంతా కూడా భగవంతుని వైపు మళ్లించేసేయి. భగవంతుణ్ణి ప్రేమించడం ఆరంభించు. నిన్ను భగవంతుడు ఎంత గొప్పగా ప్రేమిస్తాడో చూడు నానా అని చెప్పి బాబా చెప్తాడు. నానా, నువ్వు ఈ లోకంలో చేసేటువంటి అద్భుతమైనటువంటి పనులు ఏమిటో తెలుసా? సత్పురుషుల యొక్క చరిత్రను పారాయణ చేయి, సత్పురుషుల యొక్క సేవ చేసుకో. ఇదే నిన్ను తరింపజేస్తుంది. వారిని గౌరవించుకునేటువంటి విధంగా నీ ప్రవర్తనను మార్చుకో, వారిని సత్కరించుకో, నీ తల్లిదండ్రులను గౌరవించు. తల్లిదండ్రులను గౌరవించకుండా, తల్లిదండ్రుల సేవ చేయకుండా నువ్వు లక్ష పుణ్యక్షేత్రాలు తిరిగినా అది వృధా ప్రయాసే నానా.
నీ జన్మకు కారణమైనటువంటి, నీ ఎదుగుదలకు కారణమైనటువంటి వారిని ప్రేమించినప్పుడు నీవు ఏ పుణ్యక్షేత్రంలో ఎన్ని యాగాలు హోమాలు చేసినా అది వృధా ప్రయాసే నానా అని చెప్పి చెప్తాడు. ఇవన్నీ కూడా జీవిత సత్యాలు. బాబా దగ్గర మనం కేవలం కోరికలు మాత్రమే కోరుకుంటాం. బాబా మనకు అద్భుతమైనటువంటి నైతిక బోధ మన జీవితాలకు చేస్తాడు. మనిషిగా మనము ఈ లోకంలో పుట్టిన తర్వాత మనం ఎలా ఉండాలనేటువంటిది ఆ ఆలోచన మనకు రాదు. ఎందుకంటే మనం ఎప్పుడూ కూడా కోరిక, వ్యామోహం ఇటువైపే, అత్యాశ ఇటువైపే ఉంటాం. కానీ వాటన్నింటికీ దూరంగా సద్గురువు నిన్ను బయటకు తీసుకెళ్ళిపోతాడు. మాయామోహం, అత్యాశ లేనటువంటి అద్భుతమైనటువంటి ప్రపంచంలోకి మనల్ని తీసుకెళ్తాడు. తీసుకెళ్ళి అద్భుతమైనటువంటి బోధ చేస్తాడు. మనం సంసారంలో ఉంటూ లౌకికంగా జీవిస్తూ ఎట్లా జీవితాలను తరింపజేసుకోవాలనేటువంటిదే భక్తలీలామృతంలో ముప్పై రెండో అధ్యాయంలో ఉన్నటువంటి బోధ అంతా కూడా. ఇక్కడ ఒక అద్భుతమైనటువంటి మానవ సంబంధాలకు సంబంధించినటువంటి విషయాలను ఇక్కడ బాబా చెప్తారు. నానా, నీ తల్లిదండ్రులు దైవానికి ప్రతినిధులు. వారి సేవ చేసుకుంటే దైవ సేవ చేసుకున్నట్టే. అంతేకాదు, నీతో తోడబుట్టినటువంటి వాళ్ళందరూ కూడా నీతో రుణానుబంధంతో ఈ భూమిపైకి వచ్చినటువంటి వాళ్ళు. నానా, నీ అన్నదమ్ములతో సఖ్యతగా ఉండు, వారిని ప్రేమించు, వారికి అన్ని సమయాల్లో అండగా నిలువు. నీకు శక్తి కలిగిందనుకో, నీకంటే చిన్నవారైనటువంటి సోదరులకు సోదరీమణులకు సహాయాన్ని చెయ్యి. వారి ఆశీస్సులు నీకు ఎంతగానో ఉపయోగపడతాయి. వారికి మద్దతుగా నిలో నువ్వు నిలబడితే నిన్ను చూసి వాళ్ళు గర్విస్తారు, నీ పట్ల ప్రేమను పెంచుకుంటారు. ఇటువంటి సంబంధ బాంధవ్యాలను నీ కుటుంబంలో నెరవేర్చుకో. ఇంకొకటి, కుటుంబంలో ప్రధానమైనటువంటి పాత్ర నీ భార్య. నీ భార్య అభిష్టానికి అనుగుణంగా నువ్వు వ్యవహరించు, ఆమెను అమితంగా ప్రేమించు, ఆమె మాటకు గౌరవం ఇవ్వు. అంతే తప్ప వ్యామోహంతో భార్య చేతిలో కీలుబొమ్మ కాకూడదు అని చెప్పి చెప్తారు. నిజంగా బాబా స్పృశించినటువంటి విషయాలు ఏమీ లేవు తెలుసా దీంట్లో. అన్ని విషయాలు మన జీవితం ఇందులో కనిపిస్తుంది. ఎలా ఉంటే మనం సవ్యంగా ఉంటాం. భార్య పట్ల గౌరవంతో ఆమె మాటకు గౌరవాన్ని ఇస్తూ ఆమె పట్ల ప్రేమను కలిగి ఉంటే నువ్వు ఆమెను సంతృప్తిపరుస్తావు. కానీ వ్యామోహం, కామంతో నువ్వు ఆమెకు లొంగిపోతే, లోబడిపోతే అనేక అనర్థాలు వస్తాయని చెప్పి, అంటే కుటుంబ సంబంధ బాంధవ్యాలు వాటికి ఉన్నటువంటి సున్నితమైనటువంటి హద్దులను చాలా అద్భుతంగా ఇక్కడ బాబా చెప్పారు. ఇంకో మాట చెప్తారు ఇక్కడ బాబా, నువ్వు అనవసరంగా నీ కొడుకు కోడలి సంసారంలో నువ్వు జోక్యం చేసుకోకూడదు, అనవసరంగా వాళ్ళని నిందించకూడదు, వారి వ్యవహారాల్లో నువ్వు మధ్యవర్తిత్వం వహించకూడదు. దీంతో అనవసరమైనటువంటి గొడవలకు నువ్వు కారణమవుతావు. ఈరోజు చాలామంది తల్లిదండ్రులు మనం చూస్తుంటాం, సాయి బంధువుల ఇళ్ళల్లో కూడా అందరము కూడా పిల్లలను కంటాము, పెళ్ళిళ్ళు చేస్తాం, వాళ్ళకు సంసారం ఉంటుంది.
మనకు ఒక అలవాటు ఏంటంటే అలా సంసారం ఎలా ఉంది, వాళ్ళు ఎలా ఉంటున్నారని చెప్పి తొంగి చూసేటువంటి అలవాటు ఉంటుంది. బాబా ఇక్కడ అదే చెప్తున్నాడు, ఆ వ్యవహారంలో మనం ఎవ్వరము కూడా జోక్యం చేసుకోకూడదని చెప్పి. ఇది శాస్త్రం చెప్తున్నటువంటిది. ఒకసారి ఒక వ్యక్తికి కుటుంబం ఏర్పడ్డ తర్వాత, సంసారం ఏర్పడ్డ తర్వాత ఆ కుటుంబంలో కన్న తల్లి కానీ కన్న తండ్రి కానీ జోక్యం చేసుకునేటువంటి అర్హత లేదనేటువంటి శాస్త్రం చెప్తుంది. వారి జీవితాలను వారి ఇష్టానుసారం ముందుకు కొనసాగించాలి. అదేవిధంగా పిల్లలతో స్నేహంగా ఉండు, కానీ అనవసరమైనటువంటి వ్యర్థమైనటువంటి మాటలు వారితో మాట్లాడకూడదు. ప్రేమను మాత్రమే పంచు, ఆ ప్రేమతోటే వారు నీ పట్ల రుణానుబంధాన్ని కలిగి ఉంటారు, నీ పట్ల ప్రేమ ఆప్యాయతలను కలిగి ఉంటారు. ఇటువంటి అద్భుతమైనటువంటి విషయాలను, సామాజిక పరమైనటువంటి విషయాలను కూడా బాబా ఇక్కడ చెప్తారు. ఆ రోజుల్లో ఆడపిల్లలకు చాలా పెద్ద వయసు ఉన్నటువంటి వాళ్ళతో పెళ్ళిళ్ళు చేసేవారు. చెప్తున్నారు, నీ ఇంట్లో ఉన్నటువంటి ఆడబిడ్డకు అత్యాశకు పోయి వయసు మళ్ళినటువంటి వారితో పెళ్లి చేయకు. నీ కూతురును నువ్వు ఎంత ప్రేమిస్తావో నీ కూతురును అంతగా ప్రేమించేటువంటి సరి అయినటువంటి ఈడు జోడు కలిగినటువంటి వాడికి ఇచ్చి పెళ్లి చేయి. ఒక రకంగా చెప్పాలంటే బాబా ఈ భక్తలీలామృతంలోని ముప్పై రెండో అధ్యాయం ద్వారా మనకు మన కుటుంబానికి ఒక పెద్ద దిక్కులా కనిపిస్తాడు. మనకు ఎవరు చెప్తారు ఇవన్నీ? ఇవన్నీ మన శ్రేయస్సు కోసం చెప్తున్నటువంటివి కదా. ఇంత అద్భుతమైనటువంటి జ్ఞానబోధ దాస్గన్ మహారాజ్ గారు దోసిట్లో ఒడిసి పట్టాడు. అందుకనే దాస్గన్ మహారాజ్ గారి యొక్క రచనలన్నీ కూడా అత్యంత మధురంగా ఉంటాయి. అత్యంత సున్నితమైనటువంటి విషయాలను కూడా ఇక్కడ చూడండి, ముప్పై రెండవ అధ్యాయంలో భక్తలీలామృతంలో ఎంత అద్భుతంగా ఇక్కడ చెప్పారు. మనందరికీ కూడా ఒక జీవితానికి కావలసినటువంటి జ్ఞానబోధను ఇక్కడ వారు చెప్తున్నారు. ఇది ఈరోజు సాయి గురుకులం. మళ్ళీ రేపటి కార్యక్రమంలో కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్కారం.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షనే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.